Telangana రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయాలి, ప్రతిపక్ష గొంతు ఉంటుందని మేము అట్లా చేస్తలేమే. శాసనసభను మూడు మూడున్నర దాకా నడిపి ప్రతిపక్ష నాయకులు ఏం చెప్తే అది వినడానికి వేదిక శాసనసభ అవకాశం ఇస్తా ఉన్నాం. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకులు ఇస్తా ఉన్నాం. ఇలా మేము ఎన్నడూ ప్రతిపక్ష గొంతు నొక్కుతలే, నిరసనలు చెప్పుకుంటున్నాం. కాళేశ్వరం పోతా ఉంటే గ్రీన్ వే ఛానల్ ఇస్తా ఉన్నాం, ఏడు కొమ్మంటే ఆడు కొమ్మంటా ఉన్నాం. ప్రతిపక్ష నాయకులు శాసనసభకు రా, అనుభవజ్ఞుడి, నీకేమైనా తెలిస్తే మాకు చెప్పమని అడుగుతా ఉన్నాం. కేంద్రం నిధులేలే, కేంద్రాన్ని నిలదీద్దాం రమ్మని అడుగుతా ఉన్నాం. ఇవాళ అటువంటి మాటలకు దూరం ఉండి మా ప్రభుత్వాన్ని కూలగొడతా అంటుంటే కొంతమంది ప్రజాస్వామ్యాన్ని విశ్వాసం ఉన్న శాసనసభ్యులు వస్తే వాళ్ళ మీద చీరలు పంపి భౌతిక దాడులు చేసే విధంగా మురిగే వాళ్ళని మురిగించినట్టుగా ఆ విధంగా రెచ్చగొట్టి ఈరోజు ఏం మాట్లాడుతా ఉన్నారు? మళ్ళీ మాకు పరిపాలనకు సంబంధించి అవగాహన లేదా? Congress party is talented. ప్రభుత్వాన్ని పరిపాలించేది ఎవరు నేర్పే అవసరం లే. శాంతి భద్రతలు కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఆర్థికపరమైన క్రమశిక్షణతో అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. జాగ్రత్త. ప్రభుత్వానికి సంబంధించి కూలగొడతా అనే మాట మళ్ళీ ఎవరన్నా మాట్లాడినా, అస్థిరపరిచే మాట మాట్లాడినా, ప్రభుత్వానికి అనవసర విమర్శలు చేసి వ్యక్తిగత విమర్శలు చేస్తే కూడా జాగ్రత్త అనే మాట మనం చేస్తాం. ఇప్పుడు కొంత చిల్లరగాళ్ళు మాట్లాడుతుంటే పట్టించుకోవద్దని మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు కాబట్టి ఎవరు మాట్లాడుతున్నారు అంతే తప్ప వేరే కాదు. ఎవరు నువ్వు ఎవరన్నారు ఇప్పుడు చిల్లర అలా ఎవరన్నారు వాళ్ళు? నువ్వు ఇప్పుడు ఎవరు ఎవరెవరు అన్నారు? అరే మేమెందుకు వేరేటలో చిల్లర అనాలే, వాళ్ళు ఎవరైతే అంటారో వాళ్ళే. మీకు తెలుసు కదా మీరు ఎవరు ప్రస్తావించారు, మీరు మీరు ఎవరు ప్రస్తావించారు, మీరు ఎవరెవరు అంటారో వాళ్ళందరి గురించి చెప్పిండు. చెప్తాను, నీకు చెప్పినట్టు కదా. అరే ఏంది ఇక్కడ బా నువ్వు ఇంటికాడికే స్వేచ్ఛ అడిగినా ఏం శాంతి భద్రత హత్యలైనాయా, మానభంగాలైనాయా, ఏం జరిగినాయి? వట్టిగానే శాంతి భద్రత శాంతి భద్రత అని రోడ్డు ఎక్కి ఒరుగుతా ఉన్నారు. ఏం జరిగింది అలా? ఏం జరుగుతుంది? అరే మేము ఎలా మళ్ళీ చెప్తా ఉన్నాం, the Telangana police ఆనాటికి ఈనాటికే మాటలు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేమేం పోలీసులు అవమానపరిచే విధంగా మాట్లాడలే. ప్రభుత్వ విధానాన్ని విమర్శించినాం, ప్రభుత్వ చెప్పు చేతల్లో బానిసలు కావద్దని చెప్పినాం. ఇవాళ మేము స్వేచ్ఛగా శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసులు ఫ్రెండ్లీ పోలీసు అయినప్పటికీ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిపైన నన్ను ఉక్కుపాదం మోపను మేము అడుగుతున్నాం. ఇలా ఎందుకు చూస్తా చూడదన కదా.
మితిమీరి స్వేచ్ఛ ఏముండదు. అంటే మేము ప్రజాస్వామికంగా ప్రజాస్వామిక అదే వాళ్ళు that will that will take care that will take care. ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులలో ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అనేటువంటి దానికి సంబంధించి our officers are very efficient. They will do they will do they will do. నేను ఇప్పుడు మీ అందరు కూడా ఒకటే మాట కోరుతా ఉన్నా. రైట్ రైట్ ఇప్పుడు తప్పకుండా చేస్తారు. ఒకవేళ అటువంటిది ఏమైనా భావిస్తే తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అటువంటి తగిన చర్యలు తీసుకుంటాం. రైట్. అయినా అడగలేవా? నన్ను అడుగుతూ ఎందుకు? నేను పీసీ రేపు వచ్చిన మహేష్ కుమార్ గౌడ్ గారిని అధ్యక్షుని చార్జ్ తీసుకున్నాను అడుగు. శాసనసభ అది హైదరా అరే అది హైదరాబాద్ రంగారెడ్డి కింద వస్తుంది. అరే కుదు శేరిలింగంపల్లి ఏ జిల్లా కూడా తెలియకపోతే నీకు? పక్క జిల్లా రాష్ట్రమే నాది. మనం మాట్లాడుకోవాలి. రేపు మా రాష్ట్ర ఎన్ఎస్సీ మాజీ అధ్యక్షుడు, ఆయన కమిటీలోని జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా పనిచేసిన, ఆయన పిసిసి అధ్యక్షుడు అయిండు. రేపు మా మాజీ ఎన్ఎస్సీ మిత్రులు కానీ, యువజన కాంగ్రెస్ మిత్రులు కానీ, కాంగ్రెస్ అధికారంలోకి రావడం పడ్డ కష్ట రావడానికి కష్టపడ్డ ప్రతి కార్యకర్త పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలకు లభించే పదవులు అవన్నీ ఆ కార్యకర్తలందరూ అధికారంలోకి రావడానికి అవసరమైన విధంగా పార్టీ నిర్మించుకోవడానికి గాంధీభవన్కు రావాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ కూడా రేపటి కార్యక్రమాన్ని విజయవంతంగా చూపెట్టే విధంగా మా అధ్యక్షునికి ఘనంగా స్వాగతం జరిగే సందర్భంగా మీరంతా కూడా రావాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా ఇన్ఛార్జ్ దీపాదాస్ గారు, విష్ణు విష్ణునాథ్ గారు, అదేవిధంగా మా మాజీ పార్లమెంట్ సభ్యుడు తమిళనాడు నుంచి వస్తూ ఉన్న కొత్త విశ్వనాథ్ గారు, వాళ్ళందరితో పాటుగా గౌరవ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అనుబంధాల సంఘాల అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, వివిధ స్థానిక పంచాయతీలలో, గ్రామ స్థానిక సంస్థలలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ ప్రజాప్రతినిధులు, మీడియా వాళ్ళు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ అందరూ నమస్కారం.
ఇప్పుడు వస్తా, బయటికి పోదామా?
రేపు లే రేపు రేపు కొత్తగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ రేపు ఆయన ఛార్జ్ తీసుకుంటున్నాడు. ఈ ఛార్జ్ తీసుకునే సమయంలో రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు గాంధీ భవన్లో వారు ఛార్జ్ తీసుకుంటున్నారు పిసిసి ప్రెసిడెంట్గా. ఈ సందర్భంలో గాంధీ భవన్ మీడియా ద్వారా రాష్ట్రంలో అందరూ కూడా కోరడం ఏంటంటే, మంత్రులకు సంబంధించి మన మంత్రులు, మినిస్టర్స్, ఆల్ మినిస్టర్స్ సంబంధించిన నియోజకవర్గాలు, ఎమ్మెల్యేల యొక్క శాసనసభ్యుల యొక్క నియోజకవర్గాలు, అట్లాగే ఓడిపోయినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ఆ ప్రాంతం సంబంధించిన ఎమ్మెల్యే నాయకులు అందరూ కూడా రేపు మధ్యాహ్నం గాంధీ భవన్ ద్వారా గాంధీ భవన్ మీడియా ద్వారా అందరికీ కోరడం ఏంటంటే, రేపు పన్నెండు గంటలకు మహేష్ కుమార్ గౌడ్ ఛార్జ్ ప్రమాణ స్వీకారానికి సీఎం రేవంత్ రెడ్డి గారు వారు వస్తున్నారు. వారే పిసిసి ప్రెసిడెంట్గా వారికి ఛార్జ్ ఇస్తున్నారు. ఆ సందర్భంలో ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్స్ అందరు కూడా అందరూ హాజరు ఇక్కడికి రావాలని, వారి నియోజకవర్గాల్లో కూడా నాయకులు కార్యకర్తలు అందరూ రావాలని, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలకు సంబంధ అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలకు ఎవరిది వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరిది వాళ్ళు స్వచ్ఛందంగా రేపు మధ్యాహ్నము పదకొండు గంటలకు గాంధీ భవన్కి చేరుకోవాలి. రేపు కొత్త పీసీసీ ప్రమాణ స్వీకారానికి ఛార్జీలు అందరం కూడా పాల్గొనేటట్టుగా అందరూ మినిస్టర్స్ కానీ, లేకపోతే మంత్రులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఆ నాయకులు కానీ.